జ్యోతిరావు గారు జ్యోతిరావు పూలే గారు వర్ధంతి ఎందుకు చేసుకుంటున్నాం అని ఒక్క ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సమాజంలో సమాజం ఎప్పుడైతే తప్పుదోవ పట్టేస్తుంటుందో, ఎప్పుడు కూడా సహజంగానే పరిస్థితులు కొంచెం తప్పుదోవ పడ్డానికి ట్రై చేస్తుంటాయి. నీరు పోస్తే పల్లం వైపు ఎందుకు వెళ్తుందంటే దానికి సమాధానం లేదు, నీరు ఎందుకు వెళ్ళాలి. అలాగే సమాజం కూడా తప్పుదోవ పట్టడానికి ఆలోచన చేస్తుంటారు. ఈ సమాజం అంటే మళ్ళీ ప్రజల యొక్క ఆలోచన సమాహారమే. ఒక ఆలోచన అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి ఒక ఆలోచన తీసుకొని ఈ ఆలోచనకి కట్టుబడి ఉండాలి అనే ఒక కట్టుబాటుని సమాజంలో తీసుకొచ్చినటువంటి సందర్భంలో, ఆ సందర్భం ఏంటంటే కొంతమందే చదువుకోవాలి, కొంతమంది కులవృత్తులు చేసుకోవాలి, కొంతమంది పరిపాలించాలి అని ఇలాగ కొన్ని తారతమ్యాలు పెట్టుకున్నాం మనం. ఆ తారతమ్యాలు కాలక్రమేణా అవి ప్రతిబంధకాల కింద మారిపోయినాయి. ఎందుకు కొంతమందే చదువుకోవాలి, ఎందుకు అందరూ చదువుకోకూడదు, జ్ఞాన సముపార్జన జ్ఞాన సముపార్జన ఎందుకు అందరికీ కాకూడదు అని ఒక ఆలోచన బయలుదేరింది. అందులో చెప్పాలంటే ముందు గౌతమ బుద్ధులు వారు తీసుకొచ్చారు జ్ఞానాభివృద్ధి అభివృద్ధి అని. అలాగే ఎంతో మంది సంస్థ సంఘ సంస్కరణ సంస్కరణలు తీసుకొచ్చారు, సంఘంలో అనేక మార్పులు తీసుకొచ్చారు. అయితే కొంతవరకు మనం విన్నప్పటికీ కూడా కొంతమంది మళ్ళీ అక్కడ ఉన్న పరిస్థితులు మళ్ళీ వాటిని అన్నగదొక్కి మళ్ళీ ఎవరైతే బలవంతులో వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చారు. అదే ఈ ఆధునిక సమాజంలో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జ్యోతిరావు పూలే గారు ఖచ్చితంగా వెనకబడినటువంటి వారికి కేవలం కుల వృత్తులతో ఉండిపోతే సరిపోదు, విద్యాపరమైనటువంటి బోధన ఉండాలి, విద్యా అర్హత రా ఉండాలి, విద్యను విద్య నేర్చుకోవాలి, చదువు నేర్చుకోవాలి అని ఒక ఆలోచన తీసుకొచ్చారు. ఆయన అక్కడి నుంచి ఆగలే, కేవలం వెనకబడినటువంటి వాళ్ళు చదువుకుంటే సరిపోదు, ఇది దీనికి ఇంకా బాగా మనకి లక్ష్యాలు చేరుకోవాలంటే ఆడపిల్ల విద్య చాలా ముఖ్యమని, ఆడవాళ్ళకి విద్య చాలా ముఖ్యం అని చెప్పేసి ఆయన ఆలోచన చేశారు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వెనకబడిన వారే చదువుకోవడానికి ఆస్కారం లేదు. అలాంటి వాళ్ళు మగ ఆడపిల్లలు రోడ్డు మీదకి వెళ్ళి వెళ్ళి చదవాలంటే ఎన్నో అడ్లు ఆటంకాలు, ఆటలన్నీ అధిగమించి ముందు తన భార్య అయినటువంటి జ్యోతిరావు ఆవిడ సావిత్రిబాయి పూలే గారిని చదివించారు. ఆవిడ చదువుకోవడానికి వెళ్తుంటే ఎంతో మంది అవమానించినటువంటి పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కొని సమాజానికి ఈరోజు ఆదర్శంగా ఉన్నారు. కనుకనే సమాజం ఆ రోజు పెద్దలు ఏంటంటే కుల వ్యవస్థ ఉండాలి, ఈ కుల వ్యవస్థ ద్వారా కొంతమంది చదువుకోవాలి, వాళ్ళే కొంతమంది పరిపాలించాలి, కొంతమంది వ్యాపారాలు చేయాలి, కొంతమంది కుల వృత్తులు చేయాలి అనుకున్నటువంటి పరిస్థితి.